శ్లోకం 3. అయి జగదంబ మదంబ కదంబవన ప్రియవాసిని హాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధుమధురే మధుకైతభ గంజిని కైతభ భంజిని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అయి జగదంబ మదంబ కదంబవన ప్రియవాసిని హాసరతే. అర్థం: ఓ జగన్మాత, నాపై కరుణను వర్షించే అమ్మా, నీవు కదంబవనాల్లో, ఒక రకమైన మధుర వనాలలో నివసించడానికి ఇష్టపడే తల్లివి. నీ శాశ్వతమైన చిరునవ్వుతో ఎప్పడ భక్తులను సంతోషింపజేస్తావు. శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే. అర్థం: హిమాలయ పర్వత శిఖరాల్లోని అతి శ్రేష్టమైన శిఖరాల్లో నీ నివాసమందు నీవు తేజోరూపిణిగా వెలసి ఉన్నావు. ఆ పర్వతాలు నీ నివాసస్థలంగా మారాయి. మధుమధురే మధుకైతభ గంజిని కైతభ భంజిని రాసరతే. అర్థం: నీ స్వభావం మధురంగా ఉంటుంది. నీవు మధువనే రాక్షసుణ్ణి సంహరించావు. కైతభుని కూడా నిర్మూలించావు. నీకు రసక్రీడ, లీలలు, ఆహ్లాదమంటే ఆనందము. జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్య కపర్దిని శైలసుతే. అర్థం: ఓ మహిషాసురుణ్ణి సంహరించిన గొప్ప తల్లి, నీకు జయము కలుగుగాక. అందమైన జడలతో అలంకారమైన దానివి. పర్వతపుత్రిక అయిన శైలజ, నీ మహిమకు శతకోటి వందనాలు. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారు ప్రకృతి సౌందర్యం, శాంతస్వరూపం, సంహారతత్వం మరియు ఆనందకర రసలీలలో ఆనందించే పరాశక్తిగా వర్ణించబడ్డారు. భక్తులు ఆమెను అమ్మా అని సాన్నిహిత్యంతో పిలుస్తున్నారు. శ్లోకం 4. I శతఖండ విఖండిత రుండవిటుండిత శుంఢ గజాధిపతే రిపుగజగండ విదారణ చండ పరాక్రమ శుంఢ మృగాధిపతే నిజ భుజదండ మెపాతిత ఖండ విపాతిత ముండ భటాధిపతే చండ. I శతఖండ విఖండిత రుండవితుండిత శుండ గజాధిపతే. అర్థం: ఓ దేవి, నీవు శత్రువులపై యుద్ధం చెయ్యగా వారి యొక్క గజబలముల మొండెములు తొండములు చీల్చబడినవై ముక్కలు ముక్కలుగా విభజితమైన శరీరాలతో పడి ఉన్నాయి. రిపుగజగండ విదారణ చండ పరాక్రమ శుండ మృగాధిపతే. అర్థం: శత్రువుల ఏనుగులను చీల్చడంలో నిపుణురాలవు, భయంకరమైన ఉగ్ర స్వభావమున్నదానవు, పరాక్రమశాలివి. జంతువులకు అధిపతి అయిన సింహంలా శత్రు గజసేనను చీల్చివేసే చండీ స్వరూపిణివైన తల్లివి. నిజభుజదండ నిపాతిత ఖండ విపాతిత ముండ భటాధిపతే.
అర్థం: నీ భుజశక్తితో, శక్తివంతమైన ఖడ్గాలతో నీవు శత్రు సైనికాధిపతుల తలలు నరికివేశావు, శత్రువుల ఆయుధాలను నాశనం చేశావు. నీవు మహాబలశాలిగా భయంకరమైన శక్తిరూపిడివి. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అర్థం: ఓ మహిషాసురుణ్ణి సంహరించిన తల్లి, నీకు జయము కలుగుగాక. నీవు అందమైన జడలతో అలంకృతురాలవు. శైలపుత్రిక, హిమవంతుని కుమార్తె అయిన తల్లి, నీకు మా వందనాలు. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారు రౌద్రస్వరూపిణిగా శత్రువుల ఆయుధాలను ధ్వంసం చేసి, గజాసురులను సంహరించి, తలలు నరికి గర్వాన్ని చీల్చిన పరాశక్తిగా వర్ణించబడుతున్నది. ఆమె శక్తి సైనికులను వారి నాయకులను చంపగలదనేది స్పష్టంగా చెప్పబడింది. కాని అంతకన్నా అందమైనవిది ఆమెకు శైలజ అనే మృదుత్వం కూడా కలదు.
శ్లోకం 5. ఐరణ దుర్మద శత్రువధోధిత దుర్ధర నిర్జర శక్తిభృతే చతురవిచారధురీణ మహాశివదూతకృత ప్రమథాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మతి దానవదూత కృతాంతమతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐరణ దుర్మద శత్రువధోదిత దుర్ధర నిర్జర శక్తిభృతే. అర్థం: యుద్ధంలో మదంతో విజృంభించే శత్రువులను వధించడానికి సిద్ధపడిన బ్రహ్మాణి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, నారసింహి, ఐంద్రీ వంటి దేవతాశక్తులతో కూడిన తల్లి. చతుర విచారధురీణ మహాశివదూతకృత ప్రమథాధిపతి. అర్థం: ఎంతో నైపుణ్యంతో ఆలోచించే శివుడినే దూతగా చేసుకున్న శివదూతి అనే తల్లి. శుంభ నిశుంభులకు శివుని ద్వారా సందేశం పంపింది. దురిత దురీహ దురాశయ దుర్మతి దానవదూత కృతాంతమతి. అర్థం: పాపాలు, చెడు ఆశయాలు, క్రూరమైన ఆలోచనలు కలిగిన దానవులను ధ్వంసం చేయినప్పుడు నీవు వారి పట్ల యమధర్మరాజు వంటి దానవు. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారు యుద్ధంలో శత్రువులను ధ్వంసం చేసే శక్తి సామర్థ్యాన్ని కలిగిన దానిగా వర్ణించబడినది. ఆమె శివుని దూతగా, గణాల నాయకురాలిగా దర్శించబడుతుంది. పాపాలు, చెడు సంకల్పాలు కలిగిన దానవులను నాశనం చేస్తూ ఆమె యమధర్మరాజు వలె విధి నిర్వహిస్తుంది. భక్తులకు మోక్షమార్గం చూపే కారుణ్యరూపిణి. దివ్యంగా ప్రకాశించే ఆమెకు జేజయకారాలు. శ్లోకం 6. ఐ శరణాగత వైరివధూవర వీరవరాభయదాయకరే త్రిభువనమస్తక శూల విరోధి శిరోధి కృతామల శూలకరే ధుమిధుమి తామర ధుందుభినాద మహోముఖరీ కృత తిగ్మకరే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐ శరణాగత వైరివధూవర వీరవరాభయదాయకరే అర్థం: శరణువేడిన శత్రువుల భార్యలకు అంటే పతివ్రతలకు దయతలచి వారి వీరులైన భర్తలను క్షమించి అభయమిచ్చే కారుణ్యమూర్తి. త్రిభువనమస్తక శూల విరోధి శిరోధి కృతామల శూలకరే. అర్థం: మూడు లోకాలపై ఆధిపత్యం చలాయించే శత్రువులను ధ్వంసం చేసే నీ పవిత్రమైన శూలాన్ని వారి తలలపై ఉంచి వారిని వధించే శక్తివంతురాలివి నీవు. ధుమి ధుమి తామర ధుందుబి నాద మహోముఖరీ కృతతిగ్మకరే. అర్థం: విజయానికి సంకేతంగా మేళతాళాలు, ధుందుభి అంటే యుద్ధడప్పులు గర్జిస్తూ ఉండగా ఆ శబ్దంతో సూర్యుడి కాంతి కూడా దిగదుడుపయ్యేంతగా ప్రకాశించేవో కాంతివంతురాలా దేవీ. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారు శరణు వచ్చిన భక్తులను రక్షిస్తూ వారి శత్రువులను శక్తివంతంగా నాశనం చేసే దేవతగా వర్ణించబడ్డారు. ఆమె పవిత్రమైన శూలం అంటే త్రిశూలం ద్వారా విరోధులను ధ్వంసం చేయడమే కాదు, యుద్ధరంగంలో ఆమె మహిమతో ప్రకాశించి జగత్తే ఆమెను మళ్లీ మళ్లీ జయజయకారాలతో పూజించాలి అని తెలుపుతుంది. శ్లోకం 7. ఐ నిజ హుంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన ధూమ్రసతే శమర విశోషిత శోణిత బీజ సముద్భవ శోణిత బీజలతే శివ శివ శుంభ నిశుంభ మహాహవతర్పిత భూత పిశాచరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐ నిజ హుంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన ధూమ్రసతే. అర్థం: ఓ అమ్మా, నువ్వు ఒక్క హుంకారంతోనే అంటే గర్జనతోనే ధూమ్రవిలోచనుడనే భయంకర రాక్షసుడిని, అతని శతమండలాన్ని కూడా నాశనం చేయగలవు. శమర విశోషిత శోణిత బీజ సముద్భవ శోణిత బీజల్లతే. అర్థం: శోణిత బీజుడు అనే రాక్షసుడు ఎన్నిసార్లు చంపబడితే అన్నిసార్లు అతని రక్తపు బిందువుల నుంచి పునర్జన్మ పొందే శక్తి కలవాడు. కాని నువ్వు యుద్ధంలో అతని రక్తాన్ని ఎండిపోయేలా చేసి ఆ శక్తిని అరికట్టావు. అతని ఉత్పత్తి మూలమైన రక్తం నుండే వెలిసే శోణిత బీజలతను కూడా నాశనం చేశావు. శివశివ శుంభ నిశుంభ మహాహవతర్పిత భూత పిశాచరతే. అర్థం: ఓ శివేశ్వరి, నీవు శుంభ నిశుంభ అనే దుర్మార్గ రాక్షసులను మృత్యు చెందేలా చేసి వారితో జరిగిన యుద్ధాన్ని చూసి భూతగణాలు పిశాచగణాలు సంతృప్తి చెందేలా చేశావు. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారి పరాక్రమాన్ని హర్షభరితంగా వర్ణించారు. నిజంగా ఆమె ఒక్క శబ్దంతోనే, తీవ్రమైన గర్జనతోనే ధూమ్రవిలోచనన్ని బూడిద చేస్తుంది. తిరిగి తిరిగి పుట్టే శోణిత బీజును కూడా శోషించి రక్తపుతలాన్ని నిరోధించి భయంకర రాక్షసులను నాశనం చేస్తుంది. అందుకే అమ్మవారు భక్తులకు సాహస సౌందర్యరూపిణిగా, భయనివారిణిగా కనిపిస్తారు.
శ్లోకం 8. ధనురనుసంగ రణక్షణసంగ పరిస్ఫురదంగ నటత్కటకే కనకపిశంగ పృషత్కనిషంగ రసద్భట శృంగహతావటుకే కృతచతురంగ బలక్షితిరంగ ఘటద్బహురంగ రటద్బటుకే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ధనురనుసంగ రణక్షణ సంగ పరిస్ఫురదంగ నటత్కటకే. అర్థం: ఓ అమ్మా, నువ్వు యుద్ధభూమిలో బాణసంధానానికి సిద్ధంగా ఉండగా నీ భుజాలపై కంకణాలు, భుజకీర్తులు కదులుతూ మెరవడాన్ని చూస్తే అదొక నాట్యాన్ని తలపిస్తుంది. కనకపిషంగ పృషత్కనిషంగ రసద్భట శృంగ హతావటుకే. అర్థం: నీవు ధరించిన బంగారు రంగు బాణాలు, వాటి శబ్దాలు భయంకర శత్రువులపై వర్షంలా కురుస్తూ వారిని చంపుతున్నాయి. కృతచతురంగ బలక్షితిరంగ ఘటద్బహురంగ రటద్భటుకే. అర్థం: నీవు చతురంగ బలాల అశ్వ, రథ, పదాతి, గజ తో కూడిన సైన్యాన్ని సిద్ధంచేసి యుద్ధరంగాన్ని అనేక శబ్దాలతో నిండేలా చేసి భయంకర శబ్దాలతో శత్రువుల్ని వణికించావు. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారి యుద్ధ వీరత్వాన్ని చిత్రించడం జరిగింది. ఆమె చేతులలో ధనుస్సుతో బాణాన్ని సిద్ధం చేస్తుంటే చేతి కంకణాలు మెరుస్తూ ఆమె శరీర కదలిక నాట్యాన్ని తలపిస్తుంది. ఆమె బాణాలు బంగారు మెరుపులతో శత్రువులపై వర్షంలా కురుస్తూ వారిని చంపుతున్నాయి. ఆమె తయారు చేసిన చతురంగ సేన యుద్ధరంగాన్ని భయంకరంగా మారుస్తుంది. ఆమె యొక్క శౌర్యము, పరాక్రమము శత్రువులు భయంతో కంపించేలా చేస్తుంది. ఈ శ్లోకం అమ్మవారి శౌర్యాన్ని, అందాన్ని, కౌశలాన్ని సమపాళ్లలో వర్ణిస్తూ భక్తుణ్ణి భయం పోగొట్టి ఆశ్రయించేందుకు ప్రేరేపిస్తుంది. శ్లోకం 9. సురలలనా తథేయీ తథేయీ కృతాభినయోదర నృత్యరతే కృతకుకుథః కుకుథో గడదాదిక తాల కుతూహల గానరతే ధుదుకుట ధుక్కుట ధీంధిమిత ధ్వని ధీర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురలలనా తథేయీ తథేయీ కృతాభినయోదర నృత్యరతే. అర్థం: దేవకన్యలు తతథేయీ తథేయీ అంటూ నాట్య ప్రదర్శన చేస్తున్నప్పుడు వారి హావభావాలు, అభినయాలకు నువ్వు ఆనందించి వారితో నాట్యంలో ఆనందంగా పాల్గొంటున్నావు. కృత కుకుతః కుకుథో గడదాదిక తాల కుతూహల గానరతే. అర్థం: కుకుథః కుకుథో అంటూ గడదా అనే నాదాలతో వాద్యాల తాళాల ఆధారంగా వచ్చే గాన సంగీతాన్ని ఆసక్తితో ఆస్వాదించే నీవు సంగీతరసికురాలివి. ధుదుకుట కుక్కుట ధీంధిమిత ధ్వని ధీర మృదంగ నినాదరతే. అర్థం: ధుదుకుట ధుక్కుట ధీంధిమిత అనే మృదంగ ధ్వనుల మధ్య ఆ గంభీరమైన మృదంగ శబ్దాలను ఆస్వాదిస్తూ ఉండే నీవు సంగీత నిపుణురాలివి. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారి నాట్య రసికతను, సంగీతంపై ఆసక్తి వర్ణించబడింది. దేవకన్యలు చేసే నాట్య ప్రదర్శనలను, అభినయాలతో కూడిన హావభావాలను, వాద్యాల తాళాల మాధుర్యాన్ని తల్లి ఆనందంగా ఆస్వాదిస్తుంది. ఆమెకు సంగీతం, నాట్యం మానసిక తృప్తినిస్తాయి. ఈ శ్లోకం ద్వారా అమ్మవారి లలిత సౌందర్య భావన కూడా వెలిసినట్టు అవుతుంది.
శ్లోకం 10.
జయ జయ జప్య జయే జయ శబ్ద పరస్తుతి తత్పర విశ్వనుతే భణభణ భింజిమి భింకృత నూపుర సింజిత మోహిత భూతపతే ఝన ఝన భింజిమి భింకృత నూపుర సింజిత మోహిత భూతపతే నటితన నటార్ధ నటీనటనాయక నాటిత నాట్య సుగానరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జయ జయ జప్య జయే జయ శబ్ద పరస్తుతి తత్పర విశ్వనుతే. అర్థం: జయ జయ అనే జయకారాల హోరుతో, విజయం నాదలతో ఎల్లప్పుడూ జపించబడే తల్లి. ఆ జయధ్వనులు అనే స్తుతులతో విశ్వమంతా నీ మహిమను గానం చేయబడుతుంది. భణభణ భింజిమి భింకృత నూపుర సింజిత మోహిత భూతపతే. అర్థం: నీ పాదాల నుండి వినిపించే నూపురాల మ్రోగే శబ్దాలు భణభణ ధ్వనిస్తుంటే ఆ శబ్దాల వల్ల భూతగణాధిపతులు, శివగణాలు, శివుడి భూతగణాలు కూడా మంత్రముగ్ధులవుతారు. నటితన నటార్ధ నటీనటనాయక నాటిత నాట్య సుగానరతే. అర్థం: తన నాట్య ప్రదర్శనతో నాటకరంగానికే శోభనివ్వగల నాట్యనాయక ఆమె. నాట్యంలో మునిగిపోయిన తల్లి సంగీతగానం వింటూ సంతోషంగా నృత్యంలో నిమగ్నమవుతుంది. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారి విజయధ్వని, సంగీతమయం, నాట్యకళ మరియు ఆధ్యాత్మిక శక్తిని గొప్పగా కీర్తించారు. భక్తులు ఆమెను జయజయ అంటూ పాడుతుంటారు. అమ్మవారు తన పాదనూపురాల శబ్దంతో భూతగణాధిపతులను మంత్రముగ్ధులను చేస్తుంది. నాట్యంలో మునిగిపోయి సంగీతాన్ని ఆస్వాదిస్తూ సృష్టినే నాట్యరూపంగా తలపించే దేవి అయిన ఆమెను కవులు ఆరాధిస్తారు. ఈ శ్లోకం అమ్మవారి సౌందర్యం, శక్తి మరియు భక్తులపై ప్రభావాన్ని సమగ్రంగా ప్రతిబింబిస్తుంది.
శ్లోకం 11. అయి సుమనః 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 సుమనోహర కాంతియుతే శ్రిత రజనీ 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 రజనీకర వ్రక్త్రవృతే సునయన విభ్రమర భ్రమర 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 భ్రమరాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అయి సుమనః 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 సుమనోహర కాంతియుతే. అర్థం: ఓ తల్లి, మంచి మనసులు కలిగినవారు ఎల్లప్పుడూ నిన్నే ధ్యానిస్తారు. నీ రూపం వారికి ఎంత ఆనందం కలిగిస్తుందో, ఎందుకంటే నీ కాంతి తేజస్సు మలి వెలుగు అంటే కంటికి హాయిగా కనిపించే ప్రకాశం, దివ్యమైన వెలుగు వంటి మోహనతరంగా ఉంటుంది. శ్రిత రజనీ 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 రజనీకర వ్రక్త్రవృతే. అర్థం:
నీ ముఖవదనం చంద్రుని వంటి ప్రకాశవంతమైనదిగా మెరుసుతూ ఉంటుంది. రాత్రి రజనీలో ఆశ్రయం పొందినవారికి నీవే శాంతినిచ్చే దేవత. చంద్రుడు రజనీకరుడు ఎలా రాత్రిని అలరిస్తాడో అలాగే నీవు భక్తుల చిత్తాన్ని అలరిస్తావు. రజోగుణంతో కూడిన అసురుల పట్ల కారుమబ్బులతో నిండిన కాళరాత్రివలే కనిపించే తల్లివి.
సునయన విభ్రమర భ్రమర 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 భ్రమరాధిపతే. అర్థం: నీ నయనాల వయ్యారాన్ని చూసి వారు మకరందాన్ని మోహించే భ్రమరలవలే నీ చరణాల చుట్టూ తిరుగుతూ మదోన్మత్తులై ఉంటారు. నీ చూపులో ఉన్న గమనం విభ్రమం, ఆ నయనాల కదలికలో ఉన్న ఆకర్షణ శక్తి వారి హృదయాలను ఆకర్షిస్తుంది. ఈమె భ్రామరీదేవిగా అరుణాసురుణ్ణి సంహరించిన నాదశక్తి స్వరూపిణి. జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్యకపర్దిని శైలసుతే. శ్లోక సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారి రూపమహిమ, ప్రత్యేకంగా ముఖకాంతి, నయనల సౌందర్యము మరియు ఆకర్షణ శక్తిని కవిత్వభరితంగా వర్ణించారు. శ్లోకంలోని పదాలు పదునైన గమనంతో చక్కగా పునరావృతమవుతూ అందంగా అలంకరించబడ్డాయి. ఈ శ్లోకంలో భక్తుల మనస్సులు తేనెటీగతో పోల్చబడి నిరంతరం అమ్మవారిని ఎలా ధ్యానిస్తాయో చెప్పుతూ అద్భుతంగా వివరించబడింది.